మనం పచ్చళ్ళు చేసుకొని తింటూనే ఉంటాం, కానీ ఎన్నిసార్లు తిన్నా గోంగూర పచ్చడి అంటే మాత్రం ఎంతో ఇష్టం. ఈరోజు మనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to dinni Ruchulu YouTube channel. 2 కట్లు గోంగూరని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని 1.5 గంటె నూనె వేసుకొని వేడైనాక కొన్ని మెంతులు వేగినాక చిటికుడు ఇంగు వేసుకోవాలి, డైజెషన్కి మంచిది. కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని కొన్ని ధనియాలు వేసుకొని వేగనివ్వాలి. కొంచెం జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. బాండిల్లో వేసుకొని గోంగూర మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. శుభ్రంగా రోలు కడుక్కొని మనం వేయించుకుని వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. రోకలి బండితో మెత్తగా దంచుకోవాలి. ఉడకబెట్టిన గోంగూర వేసుకొని బరకగా దంచుకుంటున్నాం. మీకు ఇష్టం ఉంటే మెత్తగా దంచుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా చేసుకునే గోంగూర పచ్చడి రెడీ.